Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో 5 నిమిషాల్లో పక్కా కొలతలతో పిండిని ఈ విధంగా కలిపేసి ఈ ఉల్లి బోండాలను ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. అదేవిధంగా ఈ బోండాలకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అయిన చట్నీని కూడా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఈ ఉల్లి బోండాల కోసం కావాల్సిన పులిసిన ఇడ్లీ పిండిని 2 గరిటెలని తీసుకుందాం. పులిసిన పిండి అయితేనే మనకి బోండాలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇందులోకి ఒక స్పూన్ మైదా పిండిని, అదేవిధంగా ఒక స్పూన్ బియ్యం పిండిని కూడా వేసుకుందాం. ఇలా బియ్యం పిండి వేసుకోవడం వల్ల బోండాలు పైన క్రిస్పీగా లోపల చాలా సాఫ్ట్గా వస్తాయి. సో ఇందులోకి ఒక 2 ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని, అదేవిధంగా 4 పచ్చిమిర్చిని, కొద్దిగా సాల్టు, కొద్దిగా ఇడ్లీ సోడా, కొద్దిగా జీలకర్రను కూడా వేసుకొని కొద్ది వాటర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఎక్కువ వాటర్ వేసుకోకండి, కొద్ది కొద్ది వాటర్ని వేసుకొని బోండా వేసేకి వీలుండేలాగా పిండిని కలుపుకొని సైడ్కి పెట్టేసుకుందాం. ఒక 5 to 10 minutes సైడ్కి పెట్టేయండి. పిండి బాగా పులిసిందంటే మనకి బోండాలు ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మిక్సీ జార్ని తీసుకొని కొద్దిగా పుట్నాల పప్పును, ఒక 3 పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఇలాగా సింపుల్గా చట్నీ చేసేసుకున్నాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత సింపుల్గా చేసేసుకున్నాం చూడండి చట్నీ, అంత పర్ఫెక్ట్ కాంబినేషన్గా ఉంటుంది బోండాలకి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక చిన్న స్పూన్ తీసుకొని ఈ విధంగా బోండాల్ని చిన్ని చిన్ని బోండాలుగా వేసుకుందాం. అప్పుడే మనకి లోపలంతా బాగా బాయిల్ అయ్యి చాలా సాఫ్ట్గా వస్తుంది, పైన క్రిస్పీగా కూడా వస్తుంది. చూడండి ఎంత మంచిగా వస్తున్నాయో బోండాలు, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. మీరు కూడా ఈ వేలో ట్రై చేయండి. మీ ఇంట్లో అందరూ బాగా లైక్ చేస్తారు. ఈవినింగ్ స్నాక్స్లోకి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది ఈ ఉల్లి బోండాలు అనేది. ఈ వేలో ఒకసారి ట్రై చేయండి.
సో చల్ల చల్లని ఈ సాయంత్రంలో వేడివేడిగా ఉండే ఈ ఉల్లి బోండాలను ఇలా వేసుకొని చట్నీని కూడా చేసుకొని తిన్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. మీరు కంపల్సరీ ట్రై చేసి కామెంట్ చేయండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.